హాయ్.
ఉమ్, ఏం మేడం, ఎప్పుడు వెళ్తారు పిఠాపురం సభకి?
నేనెందుకులే, నన్నెవరు తీసుకెళ్తారు పిఠాపురం దాకా? ఆ జనసంద్రంలో నేనెక్కడ ఇదైపోవాలి, నేను వెళ్ళలేను బాబు. కావాలంటే పిఠాపురం సభ గురించి చెప్పండి, మాట్లాడతాను. పిఠాపురంలో రేపు జర రేపటి రోజున జరగబోతున్న మంచి పనుల గురించి అడగండి, మాట్లాడతాను. ఆ పిఠాపురం ప్రజలకి మన జన సైనికుడు Pawan Kalyan గారు చేస్తున్నటువంటి పనుల గురించి అడగండి, మాట్లాడతాను.
చెప్పండి, ఏం చెప్పబోతున్నారో అసలు కార్య కార్యాచరణ ఏముంటది?
పిఠాపురానికి అయితే సభకైతే నేను వెళ్ళలేను,
ఆహా లేదు, ఇప్పుడు రేపు సభలో ఆయన ఏం చెప్పబోతున్నారో ఏంటి అసలు ప్లానింగ్ ఏంటి?
అవన్నీ మనకు తెలియవు. కాకపోతే పిఠాపురంలో ఇంకా జనసంద్రం అయితే ఏర్పడుతుంది. పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఒక జన సంద్రం అయితే నిలబడుతుంది, ఒక జన సముద్రం అయితే కనిపిస్తుంది. పన్నెండవ ఏళ్ల ఆవిర్భావ సభ అంటే ఒక మామూలుగా ఉండదు, ఒక రేంజ్ లో ఒక లెవెల్లో అది వెళుతుంది. ఓకే, మరి ఈయన పిఠాపురం ప్రజలను పట్టించుకోవట్లేదు, పిఠాపురాన్ని అసలు పట్టించుకోవట్లేదు అంటున్నారు. మరి పట్టించుకోకపోతే పిఠాపురంలోనే పన్నెండవ ఆవిర్ ఆవిర్భావ సభ ఎందుకు పెడతారు? పెట్టాల్సిన అవసరం ఏంటి? ఏ వైజాగ్ లోనో, ఏ గుంటూరులోనో, ఏ విజయవాడలోనో, ఏ బాపట్లలోనో, ఏ పత్తిపాడులోనో, లేకపోతే ఏ సత్తెనపల్లిలోనో ఇటువంటి నియోజకవర్గాలలో పెట్టుకోవచ్చు కదా. మరి పిఠాపురంలో గెలిచిన వ్యక్తి కనుకనే పిఠాపురంలోనే పన్నెండవ ఆవిర్భావ సభ పెడుతున్నారు.
సో ఆ, అయితే పొద్దున్న మా- నాదెండ్ల మనోహర్ గారు ఒక కామెంట్ చేశారు, Pawan Kalyan గారు వల్లే అటు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు అని చెప్పేసి. ఆ కామెంట్స్ అసలు ఏం జరుగుతుంది మేడం కూటమిలో?
అదైతే నిజమే. Pawan Kalyan అనే ఒక బుల్లెట్ ఉండబట్టే ఆ ఒక టీడీపీ ప్రభుత్వమే కానీ ఒక బీజేపీ ప్రభుత్వమే కానీ రెండు వేల ఇరవై నాలుగులో జెండా కేతనాన్ని ఎగరేశాయి. పార్టీ కేతనాన్ని ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు ఎగరేసుకున్నారు. Pawan Kalyan అనే ఒక టైగర్ ఉండబట్టే ఏ టీడీపీ ప్రభుత్వమే కానీ బీజేపీ ప్రభుత్వమే కానీ అధిష్టానంలో నిలబడగలిగింది. Pawan Kalyan అనే ఒక రాకెట్ ఉండబట్టే ఏ వీళ్ళందరూ ఇలా నిలబడగలిగారు. ఒకప్పుడు Pawan Kalyan ఉన్నాడు, కానీ Pawan Kalyan ప్రజల్లో తిరిగాడు. అప్పుడు ప్రజల్లో మమేకమయ్యాడు, ప్రజలకి సేవ చేశాడు. అదే సేవ ఇప్పుడు కూడా ప్రజలకి చేస్తున్నాడు. కానీ విషయం ఏంటంటే ఇక్కడ Pawan Kalyan అనే ఒక బుల్లెట్ ఉండబట్టే అవి రెండు నిలబడ్డాయి. లేకపోతే Pawan Kalyan అనే ఒక టైగర్ లేకపోతే ఇవి రెండు అటు ఒకటి ఇటు ఒకటి కొట్టుకుపోయాయి. కానీ ఈ రెండింటిని కలిపి రెండు చేతులతో పట్టుకొని నిలబెట్టిన వ్యక్తి ఎవరమ్మా అంటే Pawan Kalyan.
అయితే అటుపక్క
Pawan Kalyan గారు.
అయితే అటుపక్క లోకేష్ గాని అటు చంద్రబాబు నాయుడు టీడీపీ వర్గాలు గాని మేము లేకపోతే అసలు ఈసారి కూడా ఎమ్మెల్యే కూడా అవ్వడం అని చెప్పేసి అని చెప్పేసి అన్న కామెంట్స్ కూడా.
ఏమో ఈసారి ఎమ్మెల్యే అవుతాడో, ఎంపీ అవుతాడో, ముఖ్యమంత్రి అవుతారో ఎవరు అలాంటి ఇటువంటి సవాళ్ళు చంద్రబాబు నాయుడు గారే గాని నారా లోకేష్ గారే గాని విసర్రయ్యా, ఏ రాళ్ళు విసురుతున్నారని మాట్లాడు.
వాళ్ళు విసరు, వాళ్ళ మనుషులు విసురుతున్నారు.
వాళ్ళ మనుషులు విసురుతారులే, వాళ్ళ మనుషులు వీళ్ళు చెబితే విసురుతారా ఏంది? వీళ్ళకి తెలియదా? వీళ్ళకి తెలియదా ఎవరుంటే వీళ్ళు వాళ్ళ రోజున నిలబడగలిగారు, ఎవరు పోరాటం చేస్తే వాళ్ళ రోజు నిలబడి ఆ విసిరిన వాళ్ళందరూ మరి జైలు నుంచి ఎందుకని తీసుకురాలేదు? ఎందుకని చంద్రబాబు నాయుడు బయటికి తీసుకురాలేదు? ఆయన భార్యనే చెప్పింది, Pawan Kalyan అనే ఒక వ్యక్తి ఉండబట్టే ఈ రోజున నేను నా కుటుంబం ఒక అధిష్టానంలో ఉన్నాము అని. అటువంటి సతీమణే చెప్పంగా లేంది ఈ రాళ్ళు రప్పలను పట్టుకుని ఎవరయ్యా ఉండేది? వాళ్ళ వాళ్ళు అనాలా రేపటి రోజున ఎమ్మెల్యే సీటు కాదు కదా, కనీసం వార్డు కౌన్సిలర్ సీటు కూడా రాదని Pawan Kalyan గారికి ఆ చంద్రబాబు నాయుడు గారే గాని లేకపోతే నారా లోకేష్ గారే నారా లోకేష్ గారే గాని అనాలా? ఎందుకు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒప్పుకున్నారు కదయ్యా, నువ్వు లేకపోతే ఇవాళ రోజున నేను లేను Pawan Kalyan అని. అటువంటి మహానుభావులను ఒప్పుకోగా లేనిది ఈ గులకరాళ్ళు ఏంటయ్యా డబ్బా వాగించుకుంటా కూర్చుంటాయి.
Okay madam, thank you.